అమర్ కుటుంబంతో సహా ఎయిర్పోర్ట్కి బయలుదేరుతాడు. ఒక కార్ రాథోడ్ నడుపుతాడు, ఇంకో కార్ అమర్ నడుపుతాడు. వాళ్ళందరూ వెళ్తూ ఉండగా రాథోడ్ ఎయిర్పోర్ట్ వెళ్ళే దారిలో కాకుండా వేరే దారి వెళ్తాడు. వెనక కారులో ఉన్న బాగి, ఏవండి ఎయిర్పోర్ట్ అటు అయితే రాథోడ్ ఇటువైపు వెళ్తున్నాడు ఏంటి అని అమర్తో బాగి అంటుంది. ముందు ఉన్న కారులో మనోహరి రాథోడ్ ఇటువైపు ఎందుకు వెళ్తున్నావు అంటూ ఉంటే రాథోడ్ అదే దారిలో అలాగే వెళ్తూ ఉంటాడు. గట్టిగా మనోహరి రాథోడ్ అడిగేది నిన్నే అని అంటుంది. రాథోడ్ ఎర్రటి కళ్ళతో అందరినీ బెదిరిస్తాడు. రాథోడ్ చాలా స్పీడ్గా వెళ్తాడు. అమర్ కూడా చాలా స్పీడ్గా వచ్చి రాథోడ్ కార్కి అడ్డు వస్తాడు. ఇక కార్లో నుంచి అందరూ దిగుతారు. రాథోడ్ డ్రైవింగ్ సీట్లో అలాగే పడిపోయి ఉంటాడు. అమర్ వెళ్ళి రాథోడ్ని పిలుస్తాడు. రాథోడ్ ఒక్కసారిగా లేచి అమర్ గొంతు పట్టుకుంటాడు. ఇక బాగి, మనోహరి వాళ్ళందరూ రాథోడ్ ఏమైంది, వదులు వదులు అంటూ ఉంటారు. రాథోడ్ మాత్రం అమర్ గొంతు పట్టుకొని పైకి లేపుతాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.